కూరగాయలు, రెండు మాంసం, కోడిగుడ్డు ఇది తింటారు
ప్రజలు. దానికోసం కూడా అది కూడా చెప్తున్నాను, ప్రజలు ఎలాంటి తిండి తింటారో దాన్ని మనం ఉత్పత్తి చేయాలి. రైతులు వాళ్ళని మనం ఫోర్స్ చేయలేం. మనం తెలివిగా ఉంటే ఇవి సాధ్యం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు 17 నెలలుగా కష్టపడ్డాం, అనుభవంతో పనిచేశాం, చిత్తశుద్ధితో పనిచేశాం. నేను టెక్నాలజీ ఇప్పుడు కాదు, 40 ఏళ్ళుగా నేను టెక్నాలజీ 35 సంవత్సరాలుగా చూశాను. పవర్ ఆఫ్ టెక్నాలజీ చూసా, దాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకొని ఈరోజు ప్రతి ఒక్కటి చక్కబెడుతూ ముందుకు పోయాం.
నేను అందుకనే ఈరోజు మిమ్మల్ని అందరినీ
కోరుతున్నా, ఈ రాయచోటే కాదు, రాయలసీమని రత్నాల సీమ చేసే బాధ్యత నాది. ఇండస్ట్రీస్ కానీ అన్నీ వస్తాయి ఇక్కడికి. అన్ని ప్రాంతాల కంటే ఈ ప్రాంతంలో ఒక అడ్వాంటేజ్ ఉంది. భూమి చాలా గట్టిగా, నేల గట్టిగా ఉంటుంది, రోడ్డు వేస్తే
బాగుంటుంది. అదే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో నల్లరేగడి, ఆ సాయిల్లో రోడ్లు రిపీటెడ్గా వేయాల్సి వస్తుంది. రెండోది మన రోడ్లు మీరు చూశారు. రెండోది నీళ్లు వస్తే బంగారం పండుతుంది ఇక్కడ. మూడో తెలివైన ప్రజానీకం ఉన్నారు. హార్టికల్చర్ హబ్గా తయారు చేస్తే ఈ హార్టికల్చర్ వల్ల ఆదాయం బ్రహ్మాండంగా వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయం కానీ, అదే మరి అభివృద్ధి కానీ, ఇండస్ట్రీ కానీ, సేవా రంగాన్ని కూడా తీసుకొస్తాం. భగవంతుడు మనకు కరువు ప్రాంతంలోనే పుట్టాడు. ఒక పక్క చూస్తే తిరుపతి కలియుగ దేవుడు, ఇంకో పక్కన చూస్తే శ్రీశైలం, ఇంకో పక్కన చూస్తే కడప దర్గా. ఇన్నుండే ప్రాంతం ఎక్కడా లేదు. ఇవన్నీ మనం ఉపయోగించుకోగలిగితే మన జీవితాలు బాగుపడతాయి. అందుకే నేను 2047కి స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలని ఇంత మునిపే యాంకర్ మాట్లాడుతూ మాట్లాడాను. ఒక ఆయన మాట్లాడాడు, ఒకప్పుడు రాజులు మారు వేషాలతో వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకునేవారని. ఇప్పుడు రాజులు, రూలర్స్ అంతా కూడా ముఖ్యమంత్రులు ప్రజాప్రతినిధులం, మేము ప్రజాప్రతినిధులం, ప్రజాసేవకులం. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది మీ నాడి పసిగట్టడానికి. ఓసారి మీరు కావాలని వేరే రీజన్తో తప్పు చెప్పినా దాన్ని కూడా అనలైజ్ చేయడానికి ఏఐ వచ్చింది, మీ మనోభావాలు కూడా పసిగట్టడానికి. అది ఉపయోగించుకుని అందరికీ నచ్చిన పరిపాలన, సుపరిపాలన ఇచ్చే బాధ్యత నాది, సహకరించే బాధ్యత మీదని మరొక్కసారి తెలియజేసుకుంటూ, నేను చెప్పింది మీకు అర్థమైందా? అర్థమైందని చేలిపైకెత్తండి.
ఫాలో అవుతారా? ఆశీర్వదిస్తారా? ఓకే, మీరు ఆశీర్వదిస్తే ఆకాశమే హద్దు డెవలప్మెంట్కి. అది నా బాధ్యత. ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ మొత్తం తీసుకొస్తా. అదే మరి దాన్ని అమలు చేసే శక్తి ఉంది. అదే మాదిరిగా అధికార యంత్రాంగాన్ని కూడా పనిచేపిస్తాం. రాజకీయ నాయకులు కూడా ఎప్పటికప్పుడు ఇంకా పాత వాసనలు ఉంటే అవన్నీ తీసేస్తున్నాం, మేము కొత్త వాసనలు పెంచుకుంటున్నాం, దానికి కూడా వస్తున్నా. ఇవన్నీ చేయగలిగితే మా జీవితాల్లో ఇది ఒక పెద్ద నూతన అధ్యాయంగా తయారవుతుంది. దానికే నేను ఒకటే చెప్తున్నా, మా పార్టీ వాళ్ళైనా తప్పులు చేస్తే నేను ముందుగానే కరెక్ట్ చేస్తా. కరెక్ట్ చేయకపోతే మీకోసం ఒకరినిద్దరిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ అన్యాయం జరగడానికి వీలు లేదని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు రాయచోటుకు వచ్చినప్పుడు రెండోసారి వచ్చా, మళ్ళీ మళ్ళీ వస్తా. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఉన్నది మంచిని మంచిగా చెప్పండి, చెడును చెడుగా ఖండించండి. అప్పుడే మనందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై హింద్, జై జన్మభూమి. ఇక్కడ ఒక్క నిమిషం కూర్చోండి, ఓన్లీ ఒక 5 నిమిషాలు. లాస్ట్ ఐటమ్, బంగారు కుటుంబం, అదే మాదిరిగా మార్గదర్శి. నేను P4 తీసుకొని గవర్నమెంట్ చేసే పనులే కాకుండా సమాజంలో గవర్నమెంట్ పాలసీల వల్ల సమాజం వల్ల పైకొచ్చిన వారిని కొంతమందిని అడాప్ట్ చేసుకోమన్నాం, దత్తత తీసుకోమన్నాం. ఇప్పుడు ఒక అమ్మాయి ఇక్కడ వచ్చింది, ఆ అమ్మాయిని మాట్లాడమని మైక్ ఇవ్వా. ఈ అమ్మాయి పేరు పాతన్ మాబ్జన్, అంతే కదమ్మా?
పఠాన్ మహబూబ్.
పతాన్ మాబ్జన్, పతాన్ మాబ్జన్. ఆ అమ్మాయి మా విడో, అమ్మాయి భర్త లేడు. ఒక నిమిషం మాట్లాడుతుంది, చెప్పమ్మా నీ సమస్యలు ఏమిటి చెప్పు,
నమస్కారం సార్, నా పేరు పఠాన్ మహబూబ్ జాన్.
గట్టిగా మాట్లాడు, మైక్.
నా పేరు పఠాన్ మహబూబ్ జాన్. మా ఆయన పేరు జావీద్ ఖాన్. ఆయన చనిపోయి 10 ఏళ్ళు అవుతుంది. మాకు ఎటువంటి సపోర్ట్ లేదు సార్.
ఎంత పిల్లలు ఏంటమ్మా మీకు?
ఒక కొడుకు సార్, 11 12 సంవత్సరాలు చదువుకుంటున్నాడు సార్.
ఏం చేస్తారు? ఇట్రాయా, ఇట్రామ్మా, ఇట్రా.
నీ పేరేంటయా?
Pathan Ashfaq.
Pathan Ashwa.
Ashfaq.
Okay అమ్మా, ఏం చదువుతున్నామా?
7th class.
7th class. Okay. ఏంటమ్మా ఇల్లు ఉందమ్మా?
ఇల్లు లేదు సార్ నాకు. ఇల్లు కోసము ఇంకా నా బిడ్డకు ఫ్యూచర్ కోసం సార్. మాకు ఎటువంటి సపోర్ట్ ఎవరు లేరు. మీరు ఇచ్చే పింఛన్ నాకు 4000, నాకు ఇంటికి బాడిగింట్లో ఉంటాం సార్. ఇంట్లో సంసారానికి, పిల్లోనికి స్కూల్కి, నాకు కూడా హెల్త్ బాగలేదు సార్. దానివల్ల నాకు సరిపోవటం లేదు. మీరు ఏదన్నా సాయం చేస్తారని కోరుకుంటున్నాను.
ఓకే అమ్మా. బ్రదర్ నువ్వేంటి చెప్పు, మైక్ నువ్వు పెట్టుకోమా.
సార్.
మీ పేరేంటమ్మా?
సార్ చంద్రకాంత్ కొనిదెల అని నా పేరు సార్.
చంద్రకాంత్ చెప్పమా.
సార్ నేను
ఇప్పుడు ఆ అబ్బాయి 7వ తరగతి చదువుకుంటున్నాడు, ఆవిడ విడో, ఆ అమ్మాయి కూడా ఆరోగ్యం సరిగా లేదు, ఇల్లు కూడా లేదు.
yes sir. Yes sir. Yes sir.
ఇల్లు కట్టించే బాధ్యత నాది. ఇప్పుడే కలెక్టర్కి ఆదేశాలు ఇస్తున్నా, 6 నెలల లోపల ఇల్లు కట్టి నీకు హ్యాండ్ ఓవర్ చేస్తామమ్మా.
Okay sir.
Collector గారు 6 నెలల లోపల ఇల్లు ఇవ్వాలి, ఇల్లు కట్టిస్తాం.
Okay sir.
అక్కడి నుంచి మీ బాధ్యత ఆ అబ్బాయిని చదివించడం, ఆ అమ్మాయికి కూడా ఏదైనా ఉపాధి కల్పించి ఏం చేస్తారు చెప్పండి.
Yes sir. సార్ ఆమె ఒక కిరాణా కొట్టు.
మీరేం చేస్తారమ్మా?
సార్ నేను నవజ్యోతి గ్రూప్స్ అనేసి బెంగళూరులో రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది, దానికి నేను మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాను సార్. మా ఫాదర్ మిలిటరీ పర్సన్, ఆయన మాకి మురళీ బాబు అనేసి ఆయన మాకి నేషనలిజం కొంచెం నేర్పించారు. మా మామగారు డాక్టర్ టి వేణుగోపాల్ అని స్కూల్స్ అండ్ కాలేజెస్ నడుపుతున్నారు. ఆయన మాకి service is the best way to reach God అనేది ఒక సంకల్పాన్ని నేర్పించి ఆయన కూడా ఒక 100 to 150 మెంబర్స్ని ఎవ్రీ ఇయర్ అడాప్ట్ చేస్తున్నారు, స్కూల్స్లో చదివిపిస్తున్నారు. మా స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయి, న్యూ బాల్డ్విన్ గ్రూప్స్. సో నేను ఆ పిల్లాడిని నేను మెంటర్షిప్ చేసి ఆ పిల్లాడి బాధ్యత చూసుకొని ఆమెకి కిరాణా కొట్టు ఏమో ఫెసిలిటీస్ కావాలని చెప్తున్నారు. ఆమె ఇంకా డిసైడ్ చేయలేదు సార్. అది ఏం చేస్తారో అది మేము దానికి సపోర్ట్ చేసి ఆ పిల్లాడిని నెక్స్ట్ మార్గదర్శి ఈ పొజిషన్లో నిలబెట్టే బాధ్యత నాది sir.
Thank you sir.
okay
Thank you.
Okay అమ్మా. ఇప్పుడు మీరు చూశారు, నేను కొత్త సిద్ధాంతానికి శ్రీకారం చుట్టాను. ఇంకా నేను కూడా శ్రద్ధ పెట్టాలి. ఒకప్పుడు జన్మభూమి పెట్టాను, పల్లె పిలుస్తుంది, రా కదిలిరా, నువ్వు పుట్టిన ప్లేస్ తిరిగి రుణం తీర్చుకోమని. అది సమాజం కోసం. ఇప్పుడు వ్యక్తుల కోసం ఒక పిలిపిస్తున్నా. నీతో పుట్టిన వాళ్ళు ఇంకా పేదరికంలో ఉన్నారు, నీతో పుట్టిన వాళ్ళు అక్కడే ఉన్నారు, అవస్థలు పడుతున్నారు, అండగా నిలబడి పైకి తేవాలని. ఈరోజు మీరు చూస్తే ఆ అబ్బాయి 7వ తరగతి, అంటే ఒక 7 ఏళ్ళు కానీ మనం 7-8 ఏళ్ళు కానీ బాగా చదివిస్తే ఆ అబ్బాయి రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడు చంద్రకాంత్ ఏ విధంగా అయితే ఒక మార్గదర్శిగా ఉన్నాడో ఆ స్థాయికి ఎదిగే శక్తి ఆ అబ్బాయికి వస్తుంది. అది రాకపోతే ఆ తల్లికి దిక్కు తెలియకుండా రేపు ఎక్కడో ఒక మెకానిక్ షెడ్లోనో లేకుంటే ఎక్కడో ఇంటి దగ్గర పొలం పనిలోనో ఎక్కడో పెట్టే పరిస్థితికి వస్తుంది. అందుకే నేను ఆలోచిస్తున్నా, ప్రజలే మన ఆస్తి, మన పిల్లలే మన భవిష్యత్తు. ఆ పిల్లలకు సరైన సమయంలో హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వగలిగితే, ఆ అబ్బాయి కూడా బాగా చదివిస్తే అందరికంటే ఇంకా ప్రయోజకుడు అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే చంద్రకాంత్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఆ అబ్బాయిని ఏ చదువు కావాలనో చదువుకునేది చేసి, మెంటరింగ్గా చేసి అతన్ని భవిష్యత్తులో నీ స్థాయిలో నిలబడుకునే పరిస్థితి తీసుకొచ్చే విధంగా చేయాల్సిందిగా ఆయన కోరుతున్నా. ఎప్పటికప్పుడు నేను పర్యవేక్షిస్తాను ఈ ప్రోగ్రామ్స్ అన్నీ. అదే సమయంలో ఆ అమ్మాయికి కూడా ఎలాంటి ఉపాధి కల్పిస్తే ఆ అమ్మాయి కూడా గౌరవంగా నేను ఇచ్చే 4,000 కాకుండా, ఇల్లే కాకుండా ఒక పని, ఆ పని చేసుకుంటా ఉంటే ఆవిడ ఆరోగ్యం బాగుంటుంది, సమాజంలో గౌరవం ఉంటుంది. అలాంటి గౌరవప్రదంగా బ్రతకడానికి మీరు ఒక ఉపాధి కల్పించడం, ఒక పని కల్పించడం కూడా, ఒక వ్యాపారమో ఏదో ఒకటి కల్పించడం మీ బాధ్యత. అది కూడా మీరు చేయండి. ఓకే అమ్మా.
Thank you, thank you very much sir.
నువ్వేంట్రా బాగా చదువుకుంటావా? తీసుకో మైక్ తీసుకో.
బాగా చదువుకుంటా సార్.
ఏం చదువుకుంటావు? ఏమవుతావు బాగా చదువుకొని? కింద
పోలీస్ అవుతా సార్. పోలీస్ అవుతా. పోలీస్.
పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరిని కొట్టొచ్చానా? ఇంకా బాగా చదువుకోవాలి, ఇంకా పైకి రావాలా, ఉన్నతమైన ఆశయం కోసం పనిచేయాలి నువ్వు.
Okay sir, thank you sir. Yes sir.
Police తక్కువని కాదు, పోలీస్ కంటే కూడా ఇంకా మంచి బాగా చదువుకొని నువ్వు మీ అమ్మను కూడా సరిగా చూసుకోవాలి, నీకు కూడా భవిష్యత్తు ఉండాలి.
Yes sir.
ఈరోజు నువ్వు పేదరికంలో ఉన్నావు, నువ్వు ఒకరి సహాయం తీసుకునే పరిస్థితిలో ఉన్నావు, రేపు ఇంకొకరి సహాయం చేసే పరిస్థితికి రావాలి.
Okay sir, thank you sir.
వస్తావా?
Sir sir sir.
నమ్మకమేనా? మళ్ళా ఎక్కడున్నా పట్టుకుంటా నేను, సరేనా? బాగా చదువుకుంటానని చెప్పు, వాళ్ళకు కూడా చెప్పు. ఏం చెప్తావు మీ ఊరు వాళ్ళకి చెప్పు.
నేను బాగా చదువుకుంటా, బాగా చదువుకొని మా అమ్మకు బాగా చూసుకుంటా.
Thank you, good. నాకు నచ్చింది. ఆయన చదువుకోవడమే కాకుండా, పైకి రావడమే కాకుండా నా తల్లిని బాగా చూసుకుంటానని చెప్పాడు. అదే నేను కోరుకుంటున్నా, దానికోసం నేను పనిచేస్తున్నా అని చెప్పి తెలియజేసుకుంటూ ఆ చిరంజీవిని, ఆ కుటుంబాన్ని అభినందించండి. గట్టిగా చప్పట్లు కొట్టి మీరంతా కూడా ఆశీర్వదించండి. Thank you.
Thank you sir. Sound అన్న ఈ మైక్ తర్వాత
ఏంటమ్మా
హలో.
రమ్మా, తీసుకో మైక్ తీసుకో, చెప్పమ్మా, దగ్గర పెట్టుకోమా,
నమస్కారం సార్, నా పేరు అల్తాఫ్ బేగము. నా పేరు అల్తాఫ్ బేగము. నాకెవ్వరూ లేరు, మా ఆయన చనిపోయి ఉన్నాడు సార్. అది ఇల్లు మాత్రం కట్టుకున్నాను ఇప్పుడైతే.
చెప్పమ్మా, చెప్పమ్మా.
నాకు ఏదన్నా ఉపాధి కల్పిస్తే బాగుంది.
మీ ఇంట్లో ఎవరున్నారమ్మా?
ఎవ్వరు లేరు సార్, నాకు మగపిల్లలు లేదు, ఒకే ఆడపిల్ల, పెళ్లి చేసేసాను. నేను ఒక్కదాన్నే ఉంటాను సార్.
అమ్మాయిని అడాప్ట్ చేసుకోగలుగుతావా? దత్తత తీసుకోగలుగుతావా? ఇద్దరిని చేయగలుగుతారా? ఏం కావాలో? ఓకే అమ్మా, నిన్ను కూడా దత్తత తీసుకుని నేను డబ్బులు ఇవ్వగలుగుతాను, కానీ మీకు గైడెన్స్ ఇవ్వాలి.
సరే సార్, ఓకే సార్,
ఈయన తీసుకొని చేస్తాడు. నేను అర్నాథ్, మీ అర్నాథే కదా మీ పేరు, చంద్రకాంత్ చెప్తున్నానమ్మా, నిన్ను కూడా దత్త ఇది తీసుకొని నువ్వేం చేసుకోగలుగుతావో ఆ పని చేపిస్తారు, పెట్టుబడి కూడా పెడతారు.
ఓకే సరే, ఓకే సార్, ఓకే.
సరేనా? ఓకే, అది రెండు పెట్టుకోండి. Thank you. అందరికీ నమస్కారాలు. జై హింద్.
Thank you sir, thank you very much.
ఇంద్రుడై రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాగ్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
Okay, guys, have a look. This is it. First look at the first. Guys, have a look. This is it. First look at the first edition of our
Sounds great.
Hello everyone and a very very good morning to all of you. सभी को विजिबल ऑडिबल हूँ मैं? एक बार सभी लोग कमेंट करके बता देंगे कि हाँ जी मैम आप विजिबल भी हो और ऑडिबल भी हो। यस, चलिए great. So welcome to the session everyone. आप सभी का हार्दिक स्वागत है आज के सेशन में। जितने भी नए स्टूडेंट्स हैं इस चैनल पे पहली बार आए हैं, सबसे पहले इस चैनल को सब्सक्राइब ज़रूर कर लेंगे, इस वीडियो को लाइक ज़रूर कर देंगे और शेयर ज़रूर कर देंगे। स्टार्ट करते हैं आज का सेशन सबसे इंपॉर्टेंट चीज़ से इंग्लिश की, एंड that is vocabulary. और आज का पहला वर्ड क्या है? The very first word of the day is euphemism. सबसे पहले तो देखो बेटा, लास्ट में ISM लग रहा है तो पार्ट ऑफ स्पीच क्या हो गया ना। यूफेमिज्म होता क्या है? तो देखो एक हमारा रूट वर्ड होता है, इनफैक्ट दो रूट वर्ड्स होते हैं, एक होता है EU और एक होता है बेनी। इन दोनों रूट वर्ड्स का मीनिंग होता है गुड। अच्छा, तो यहीं से आपका रूट वर्ड बनता है यूफेमिज्म। यूफेमिज्म का मतलब होता है कि आप किसी खराब बात के लिए कुछ खराब शब्दों का इस्तेमाल नहीं कर रहे हैं।